ఎక్కడైనా చేసుకోవచ్చు. చేసుకుంటే దత్తుడు మన పక్కనే ఉంటాడు, మనకు నచ్చినట్టు మనకు అవసరమైనవన్నీ ఇస్తాడు. దత్తాత్రేయుడికి మరొక పేరుంది, స్మతృగామి సనోమతు. స్మతృగామి సనోమతు అంటే ఏంటి? పిలవగానే పలికే దైవం. అంటే మనం పిలవటమే ఆలస్యం. మన అమ్మాయి పేరుతో పిలవగానే ఓయి అంటే ఎలా వస్తో, దత్తా అనగానే వెంటనే వచ్చి మనకి ఏది కావాలో అది అందజేస్తాడు దత్తాత్రేయుడు. అటువంటి దత్తధ్యాన శ్లోకాలు చక్కగా విజయలక్ష్మి గారు అద్భుతంగా పాడారు. మనసు ద్రవించిపోయింది. వెనక కూర్చొని చక్కగా ప్రశాంతంగా విన్నాను. అందుకని నేను కూడా దత్తనామాలతోనే ప్రారంభించాను. ఈరోజు నిన్న మొన్న ధైర్యం చేయలేకపోయాను వలువులు విలువలు గురించి. నిన్న లక్ష్మి గారు మీరు టాపిక్ చెప్పకుండా బాబా లీలలతో గడిపేస్తున్నారు, మిమ్మల్ని పిలిచింది ఎందుకంటే అంత దూరం నుంచి అని గట్టిగా అడగటం జరిగింది. ఇప్పుడు తక్కువ మంది ఉన్నాం కాబట్టి ఏమైనా మిమ్మల్ని బాధించి ఉంటే, తప్పుగా మాట్లాడి ఉంటే మనస్పూర్వకంగా క్షమాపణ చెప్తున్నాను.
అయ్యో! అదేం లేదు.
ఎందుకంటే కొద్ది గట్టిగానే మాట్లాడతాను నేను మాట్లాడేటప్పుడు, మనసులో ఏది దాచుకోను. వలువలు విలువలు. బాబానే మనకు కనిపించాడు. ఒక గదిలోకి వెళ్ళి ఒక స్త్రీని తనకు నచ్చిన చీర తీసుకోమ్మా అని చెప్పాడు. అక్కడ పట్టు చీర, ఒక మా కాటన్ శారీస్, సిల్క్ శారీస్ అన్నీ ఉన్నాయి. మనం ఏది తీసుకుంటాం?
విలువ కలిగించే తీసుకుంటాం.
ఏంటండి?
విలువ కలిగిన చీరే తీసుకుంటాం.
విలువ కలిగిన చీరే.
పట్టు చీరే.
మనం మామూలుగా మార్కెట్కి వెళ్తే పట్టు చీర కొనుక్కుంటామా, మామూలు చీర కొనుక్కుంటామా?
మామూలు
మరి అదేంటండి
విలువ వస్తుంది.
అనుకుంటాం అంతే కదా, మన స్థాయిని బట్టి.
ఉమ్.
అంటే ఏంటి, ఎదటవాడు ఏదైనా ఇస్తే మన విలువ పెంచుకోవటానికి ప్రయత్నం చేస్తాం. అదే మనమైతే మనకున్న దాంట్లోనే సర్దుకోవటానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు నేనే ఉన్నా అనుకోండి, నన్నే ఫ్యాన్ షర్ట్ కొనుక్కోమన్నారు, వెళ్ళాను, అక్కడ సూట్ నచ్చింది, సూట్ తీసుకుంటానా ఫ్యాన్ షర్ట్ తీసుకుంటానా?
ప్యాంటు షర్టే తీసుకుంటాం.
మామూలుగా అయితే ఫ్యాన్ షర్ట్ తీసుకోవాలి, కానీ మనసు ఏం ఎక్కడికి లాగుద్ది?
ఫ్రూట్కి.
సూటుకి లాగుద్ది. ఇంకా పైగా ఏం చెప్తాను, నువ్వు షర్టుకి ఇచ్చిన డబ్బులు ఇచ్చే నేను నా డబ్బులే సూటే కొనుక్కుంటానంట. అక్కడ కూడా కక్కుర్తే. అంటే ఏంటి, మనసు అనేది విలువగా ఉంచుకో మనం. మనసు అనే దానికి విలువ ఉందని మన స్థాయిని మర్చిపోతూ ఉంటాం.
దానివల్ల వస్తుంది ఈ ప్రాబ్లం. మెయిన్ ఇక్కడ వలువలు అన్నారు నరసింహరావు గారు, అంటే వస్త్రాలు, వేషధారణ. వేషధారణ బట్టే మనకి మనిషికి విలువ వస్తుందంటే కేవలం అపోహ మాత్రమే. ఒకప్పుడు సమాజంలో అంటే నైన్టీన్ ఎయిటీస్లో ఎవరైనా మంచిగా చక్కగా సంసారం చేస్తూ ప్రశాంతంగా ఉంటే వాళ్ళకి చాలా విలువలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా లేదండి, ఎవరికి డబ్బు ఉంటే వాళ్ళకే విలువ.
అంతే.
అంటే ఎయిటీస్ నుంచి ట్వంటీ ఫోర్కి వచ్చే ట్వంటీస్కి వచ్చేటికి జరుగుతుంది అది. అంటే ఏంటి, మనము ఆ విలువ మర్చిపోతున్నాం. అతను చక్కగా కష్టపడి చేసుకున్నాడు, అతనికి విలువ ఇవ్వాల్సింది మనం పోయి మనం ధనానికి, ప్రజాదరణకి, అతని యొక్క మాటలకి విలువిస్తున్నాం. అతను ఎలా జీవించాడు, ఎలా పైకొచ్చాడు, ఎంత చక్కగా పిల్లల్ని పెంచాడు అనేది ఎవ్వరికీ అవసరం లేదు. నాలుగు ఇళ్ళున్నాయా, నాలుగు డాబాలు కట్టానా, నాలుగు కార్లున్నాయా, భార్యకి ఒంటి నిండా నగలున్నాయా, పిల్లలు ఫారెన్లో సెటిల్ అయ్యారా, ఇవే కావాలి జనాలకి. ఈ రోజుల్లో వాళ్లే సక్సెస్ఫుల్ పర్సన్స్. మరి మరి అది విలువ ఎలా అవుతుందండి? విలువ కాదు కదా. అది సంపాదన అనేది ధనం మూలం ఇదం జగత్. ధనం అనేది ప్రశాంతంగా అందరికీ కావాలి. ఈరోజు ధనం ఉండబట్టే మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకోగలుగుతున్నాం. కానీ ఇంతకు మించి ధనం కావాలంటే నరసింహరావు గారు చుట్టూ ఏసీ బిగిస్తే బాగుండు, రెడ్ కార్పెట్ వేస్తే బాగుండు, సైలెన్స్ చేస్తే బాగుండు. ఇక ఈ కోరికలు ఒకదాని తర్వాత ఒకటి ప్రారంభం అవుతాయి. లైవ్ ఇస్తే బాగుండు అంటే ఏంటి, ఇవన్నీ ఉంటేనే నువ్వు చెప్పగలవా, ఇవి లేకపోతే చెప్పలేవా? చిన్న సాధారణ విషయం, క్షమించండి అమ్మా, ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఈ మధ్య ఏ ఇంటికి వెళ్ళినా అందరు నైటీల్లోనే కనిపిస్తారు. నా కర్మకాలి పొద్దున పూట ఏమైనా కొంపకెళ్తే ఆ నైటీల్లోనే బాబా దగ్గరికి వెళ్ళి దీపారాధనలు చేయటాలు, బాబాకి కడ్డీలు వెలిగించటాలు.
బాబా ఏమనుకోడు కదా.
బాబా దగ్గర మడి ఆచారాలు లేవండి, మీకేం తెలుసండి సాయిరాం గారు అంటారు. ఇక ఏం చేయాలి, ఇట్లా తలకాయ పట్టుకొని కూర్చుంటాం. ఇంకా అంటే బాబా ఏమన్నా ప్రత్యేకమైన ఆప్షన్స్ ఇచ్చాడా మనకి? ఆయన్ని సద్గురు అంటున్నాంగా. చీర ఎప్పుడు కడతాం? ఫంక్షన్లకు కడతామండి ఖచ్చితంగా. మూడు గంటల ముందే రెడీ అవుతాం. అవసరమైతే బ్యూటీషియన్ పిలిపిస్తాం, చక్కగా నీట్గా మేకప్ వేసుకుంటా వెళ్తాం. అక్కడ వాళ్ళకంటే మేము బాగుండాలని. మరి బాబా దగ్గర కూడా చక్కగా మహాలక్ష్మిలాగా రెడీ అయ్యి కూర్చోవచ్చుగా. నువ్వు లక్ష్మీదేవి కాకపోతే నీ ఇంటికి లక్ష్మీదేవి ఎలా వస్తుంది?
మీ ఇంటికి లక్ష్మీదేవి ఎలా వస్తుంది? పొద్దున్నే లేచి చక్కగా కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి వంట చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి ఈరోజు? నిజంగా మీ అందరికీ నమస్కారాలు, శతకోటి. చాలా తక్కువ మంది ఉన్నారు నేను చూసిన ఇళ్లలో. స్నానమే చేయరు పొద్దున్నే. మాకు కుదరదండి, మా ఆయన పొద్దున్నే వెళ్ళాలి, పిల్లలు పొద్దున్నే వెళ్ళాలి, ఇవన్నీ కుదరదండి. ఆఫ్టర్ ట్వెల్వ్ స్నానం, అప్పుడే బాబా గారికి నైవేద్యం, హారతి పాట, హారతి పాట.